సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాములపర్తిలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. పాములపర్తిలో మంత్రి పొన్నం ప్రభాకర్కు ఘనస్వాగతం పలికిన సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తుమ్కుట నర్సారెడ్డి, సిద్దిపేట కాంగ్రెస్ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ, దుబ్బాక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి తదితరులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభాకర్ మాట్లాడుతూ పాములపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం జరగడం సంతోషకరం అని, దేశానికి వెన్నెముక గ్రామ పంచాయతీలని అన్నారు.
చాలా జాగాలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఎలా ఇరవై ఏడవ తారీఖు ఇంకొక నాలుగు రోజుల్లో సర్పంచుల పదవీ కాలం ముగిపోతా ఉన్నది. గత ఐదు సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల గ్రామ పంచాయతీల్లో వివిధ స్థాయిల్లో వారి శక్తి మేరకు పనిచేసినటువంటి సర్పంచులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అభినందనలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే గ్రామాల్లో మీరు కష్టపడ్డారు, సహకారం ఉన్నా లేకున్నా, కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ వంతు కష్టపడ్డారు. ఇలా మీ పదవి కాలం ముగుస్తా ఉన్నది. పంచాయతీరాజ్ యాక్ట్లో సర్పంచుల్ని మళ్ళీ కొనసాగించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి పదవి.